హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను హోటల్ స్టైలు పూరి కూర అండ్ పూరి చేశానండి. చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వచ్చినాయి. చూసారా పూరి ఎంత బాగా పొంగిందో? నేను చెప్పిన టిప్స్ పాటించేసారంటే చాలా బాగా వస్తాయండి. మనం తిన్నంత వరకు పొంగిన పూరి పొంగినట్లుగానే ఉంటుందండి. చాలా మంది అంటారండి రేషన్ పిండితో అయితే సరిగ్గా రావు, మనం తీసుకునే పిండి ఏమో ఆశీర్వాద్ పిండి అయితేనే ఇలా మృదువుగా మెత్తగా పొంగుతూ వస్తాయని. నేను తీసుకునే పిండి మాత్రం నేను స్టోర్ పిండేనండి. స్టోర్లో తీసుకున్న పిండితోనే నేను పూరి చేశాను. నేను చెప్పిన టిప్స్తో మీరు చేశారంటే చాలా మెత్తగా చాలా మృదువుగా పొంగుతూ వస్తాయండి పూరీలు. పూరి కూరతో టేస్ట్ చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైకులు చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. పూరి కోసం అయితే నేను కప్పుతో కప్పుడు గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. బౌల్లో అయితే వేసేసుకుందాం. పిండికి సరిపోయినట్లుగా సాల్ట్ అయితే వేసేసుకోండి. మనం వేసుకున్న సాల్ట్ పిండిలో బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. రెండు టీ స్పూన్ల ఆయిల్ని బాగా మరిగించుకోవాలండి. మరిగించుకున్న ఆయిల్ని పిండిలో అయితే వేసేసుకుందాం. మొత్తం మనం వేసుకున్న ఆయిల్ బాగా కలిసేటట్టుగా పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. చూడండి పిండి అయితే బాగా కలిసిపోయింది. అగోండి ఆ స్టైల్లో మనం ఎంత పిండి తీసుకుంటే అంత ఆయిల్ వేసుకుని అలా కలుపుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలండి, అంటే గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చని పాలు కొంచెం కొంచెం వేస్తూ పిండిలో కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే పిండిలో ఎక్కువ కలుస్తుందండి. మనం వేసుకున్న వాటర్ అయినా పాలైనా బాగా కలుస్తాయి అన్నమాట. పిండిని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. పాలు కానీ నీళ్ళు కానీ అలా వేసి కలపడం వల్ల ఎక్కువ పడడం వల్ల ఏమవుతుందంటే పిండి స్పాంజిలా మెత్తగా ఉంటుందండి. అప్పుడు మనం ఏ చపాతీ చేసినా పూరి చేసినా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీరు ఏ పిండి తీసుకున్నా సరే ఇలాగే కలపాలండి. ఇలా కలిపినట్లయితే పూరీలు అయితే పర్ఫెక్ట్గా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. గ్లాస్ పాలు పోసిన తర్వాత కొంచెం వాటర్ పడతాయండి, మరీ ఎక్కువ వాటర్ పట్టవు. ఈ వాటర్ వేసుకొని పిండిని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలపాలండి. నీళ్ళు కూడా ఎక్కువ పట్టి పిండి అయితే చాలా బాగుంటుంది. చూసారా పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకున్నానో అలాగే కలుపుకోవాలండి. కలుపుకున్న పిండిని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం రెస్ట్ ఇవ్వాలి. పిండిని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను కూర కోసం అయితే లేత సొరకాయనైతే తీసుకున్నానండి. మొత్తం తొక్క అనేది తీసేసాను, క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి సన్నగా ఆనియన్స్ ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి పొడుగ్గా. ఇప్పుడు కర్రీలోకి సరిపడేటట్టుగా బంగాళదుంపలను తీసుకోవాలండి. నేనైతే మూడు బంగాళదుంపలను తీసుకుంటున్నాను. ఈ మూడు బంగాళదుంపలని కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకున్నాను, హీట్ ఎక్కుతుంది. రెండు టీ స్పూన్లు శనగపప్పుని వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. పూరీ కూరకి కారం అవడం కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. వేసుకుందాం పచ్చిమిర్చిని. కలుపుకోండి. పచ్చిమిర్చి అయితే మీ కారానికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. టీ స్పూను పసుపు వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి సొరకాయ ముక్కల్ని అయితే నేను ఎలా కట్ చేసుకున్నానో, మరీ సన్నగా కట్ చేసేయకండి, అలాగని లావుగా కూడా కట్ చేసేయకూడదు. ఇలా కట్ చేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది కూర.
పోపు మొత్తం బాగా ఏగిందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూరనైతే మూత పెట్టుకొని మగ్గించేసుకోవాలి. చాలా వరకు కూర అయితే మగ్గిందండి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాం. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలండి ఇంకా సాఫ్ట్గా. ముందుగా అయితే తపేలా పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకున్నాను రెండు టీ స్పూన్లు. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టీ స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ గోధుమ పిండిని అయితే వేసుకోవాలి. మనం వేసుకున్న శనగపిండి, గోధుమ పిండి బాగా వేయించుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనం శనగపిండి రెండు టీ స్పూన్లు తీసుకుంటే గోధుమ పిండి ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. శనగపిండి, గోధుమ పిండి బాగా వేగినాయండి. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకొని సైడ్ పెట్టుకుందామండి. ఈ స్టైల్లో వేయించుకొని పిండిల్ని మనం కూరలో యాడ్ చేయడం వల్ల కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. సొరకాయ మొత్తం బాగా సాఫ్ట్గా మగ్గిపోయిందండి. మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపల్ని కూరలోనైతే మనం చేతితో స్మాష్ చేసుకొని వేసేసుకోవాలి. మనం ఇప్పుడు బంగాళదుంప వేసాం కదండి. బంగాళదుంప వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకొని సొరకాయతో పాటు బంగాళదుంప కూడా బాగా మగ్గించుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. మనం వేయించుకున్న శనగపిండి, గోధుమ పిండి నేనైతే ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలండి స్పూన్తో. ఇప్పుడు మనం కూరలో ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే వేసేసుకోవాలి. మనం వేసుకున్న పిండి కూరంతా బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న పిండి బాగా ఉడకడానికి కాస్త వాటర్ వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీని బాగా ఉడికించుకోవాలి. చూడండి, కూర అయితే బాగా ఉడికింది. కన్సిస్టెన్సీ చూసారు కదా, అలా ఉండాలండి. అంతకంటే పలచగా అవ్వకూడదు, అంతకంటే చిక్కగా ఉండకూడదండి. హోటల్లో ఫ్లేవరు, హోటల్ టేస్ట్ రావాలంటే ఇలాగే ఉండాలి కర్రీ. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కలుపుకోండి. ఎంతో కమ్మగా ఉండే హోటల్ స్టైల్ పూరీ కూర అయితే రెడీ అయిపోయిందండి. నేను చెప్పిన స్టెప్స్తో చేశారంటే సేమ్ పూరీ కూర అయితే హోటల్ స్టైల్లో వస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే పూరీలు అయితే చేసుకుందామండి. చూసారా పిండి ఎంత సాఫ్ట్గా, మృదువుగా, మెత్తగా ఉందో అలా కలుపుకోవాలండి. నేను తీసుకున్న పిండిని రెండు భాగాల్లో చేసుకున్నానండి. ఇప్పుడైతే పూరీలు చేసేసుకుందాం. నచ్చిన సైజులో పూరి పిండిని తీసుకొని ఇప్పుడు ఆ పిండిపై కాస్త గోధుమ పిండిని అయితే చల్లుకోవాలండి. చల్లుకొని పూరి చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్రతోనైతే పిండిని అయితే పూరీలో పామేసుకోవాలండి. మనం చేసుకున్న పూరి ఇప్పుడు రౌండ్ షేప్ రాకపోతే ఒక బాక్స్ మూతతో కానీ ఒక డబ్బా మూతతో కానీ రౌండ్గా కట్ చేసేసుకోవచ్చు. చూడండి, నేను చేసుకున్న పూరి కొంచెం దలసరిగా పాముకోవాలండి. మరీ పలచగా పామేసామంటే పొంగమాట పూరి. ఆ మాత్రం దలసరితో పాముకోవాలి. కళాయిలోనైతే ఆయిల్ పోసుకున్నానండి. హీట్ ఎక్కుతుంది. బాగా హీట్ ఎక్కాలండి ఆయిల్. ఇప్పుడు పూరి అయితే వేసుకుందాము. చూడండి, అగోండి. ఇప్పుడు పైన మనం కాగుతున్న ఆయిల్ని పూరి పైన వేస్తే పూరి అయితే పర్ఫెక్ట్గా పొంగుతుందండి. అలా తిరగవేసుకోవాలి. మంట మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. పూరి ఎప్పుడు ఏది వేపుకున్నా సరే మనం హై ఫ్లేమ్లో వేపితేనే పూరి అయితే పర్ఫెక్ట్గా పొంగుతుందన్నమాట.
ఇంకొక పూరి అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. సేమ్ ప్రాసెస్లో మళ్ళీ కూడా మనం మరిగిన ఆయిలే పూరి పైన వేస్తే పూరి పర్ఫెక్ట్గా పొంగుతుంది. మనం తిన్నంత వరకు కూడా మనం పొంగిన పూరి పొంగినట్లుగా ఉంటుందండి. నేను చెప్పిన టిప్స్తో నేను ఎలా చేశానో అలా చేయండి, సూపర్గా వస్తాయి, సూపర్గా పొంగుతాయండి పూరీలు. హోటల్ స్టైల్ పూరి, పూరీ కూర చాలా పర్ఫెక్ట్గా కుదిరేయండి. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.